బంగారం లక్ష్మీదేవి స్వరూపం. బంగారంతో ఆభరణాలు తయారు చేయించుకొని ధరించడం ఆనవాయితీగా వస్తుంది. అయితే బంగారు ఆభరణాలు మనిషి తన శరీరంపై ఎక్కడ ధరించాలి అనే దానిపై పలు సందేహాలున్నాయి. బంగారాన్ని నగల రూపంలో తయారు చేయించుకొని మెడలో వేసుకోవడం సంప్రదాయం. ఇలా బంగారు ఆభరణాలను ధరించి ఆలయాలకు వెళ్లాలని శాస్త్రాలు చెప్తున్నాయి. బంగారం కాస్మిక్ కిరణాలకు ఆకర్షిస్తుంది. ఆలయంలో నుంచి వెలువడే కాస్మిక్ కిరణాలు మనిషిలో ప్రతికూల శక్తులను ప్రేరేపిస్తాయి. ఇక వెండి చంద్రునికి ప్రతిరూపం. కాళ్లకు వెండి పట్టీలు పెట్టుకోవాలని శాస్త్రాలు చెప్తున్నాయి. మనిషి శరీరంలో అత్యంత బలమైనవి, కీలకమైనవి కాళ్ళే. కాళ్లకు సంబంధించిన దోషాలు లేకుండా ఉండాలంటే చంద్రబలం ఉండాలి. అందుకే కాళ్లకు వెండి పట్టీలు ధరించాలని చెప్తారు. కాలువేలకు మెట్టలు కూడా వెండివే ఉండాలి. కానీ ఈ మధ్యకాలంలో కొంతమంది బంగారంతో చేసిన పట్టీలను కాళ్లకు పెట్టుకుంటున్నారు. ఇలా చేయడం శాస్త్ర విరుద్ధం. పైగా లక్ష్మీదేవిని అవమానించినట్లే అవుతుంది. కాళ్లకు బంగారు పట్టీలు ధరించడం వల్ల దోషాలు పెరుగుతాయని, ఫలితంగా కాళ్లకు సంబంధించిన రుగ్మతలు వచ్చే అవకాశం ఉంటుందని పండితులు చెప్తున్నారు.